యూట్యూబ్ వీక్షకులకు, ప్రేక్షకులకు, నా సబ్స్క్రైబర్లకు హృదయపూర్వక నమస్కారాలు. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. లేలేత కిరణాలతో భానుడు నిద్రలేస్తున్న వేళ సుప్రభాతం పాటలతో ఆ ఇంట్లో ప్రతిధ్వనులు వినిపిస్తున్నాయి. అప్పుడే సుబ్రహ్మణ్యం స్నానం ముగించుకొని తన ఇంటి దేవతలను పూజిస్తూ గోడకు ఉన్న తన కూతురి ఫోటోకు దండవేసి దీపాన్ని ముట్టించాడు. బతికున్న కూతురికి దీపం ముట్టించడాన్ని చూసిన ఆ ఇల్లాలు కళ్ళల్లో నీరు ధారగా ప్రవహిస్తుంది. కొద్దిసేపటి తర్వాత వారి ఇంటికి ఒక ఉత్తరం వచ్చింది. సుబ్రహ్మణ్యం ఆఫీస్ హడావిడిలో ఆ వచ్చిన ఉత్తరం చదవలేదు. ఆఫీస్కు బయలుదేరి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన సుబ్రహ్మణ్యం హాలులో కుర్చీలో సేద తీరుతూ కూర్చున్నాడు. ఆ ఇంటి ఇల్లాలు కన్నీరు కారుస్తూ తాను చదివిన ఉత్తరాన్ని తన భర్త చేతిలో పెట్టింది. సుబ్రహ్మణ్యం ఆ ఉత్తరాన్ని చదవసాగాడు. అందులో ఇలా ఉంది. పూజ్యులైన నాన్నగారికి ప్రేమతో నీ ముద్దుల కూతురు సీత వ్రాయినది. చిన్నప్పటి నుండి నన్ను ఎంతగా ప్రేమించావో నాకు తెలుసు నాన్న. నా తల్లే నాకు పుట్టింది అని మురిసిపోయావు. నేను ఏది కావాలన్నా అది నా కోసం ఇచ్చావు. నీ ప్రేమలో నేను తడిసిపోయాను. ఏదీ కాదనకుండా నన్ను గారాభంగా పెంచావు. ఒక్క కన్నీటి బొట్టును కూడా నువ్వు నా పక్కన ఉన్నంత వరకు రానియలేదు. నీ ప్రేమ వెలకట్టలేనిది నాన్న. కానీ నేను నీకు తీరని గుండెకోతను మిగిల్చాను నాన్న. ఆనందాన్ని పంచే నాన్నని కాదనుకొని ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. నీకంటే ఎక్కువ ప్రేమ దొరుకుతుందని వీడితో వచ్చాను. నువ్వు గీసిన గీతను నీ సీత దాటింది. ఎంతగా బాధపడ్డావో అంతకంతకు నేను అనుభవిస్తున్నాను నాన్న. ఆనాటి కథలో గీత దాటిన సీత పక్కన తన తండ్రి ఉంటే కథ వేరేలా ఉండేదేమో. కానీ నా కథలో నా పక్కన ప్రేమించే తండ్రి ఉన్నా నా కళ్ళు కనబడలేదు నాన్న. నువ్వు నా పైన ప్రేమను కురిపిస్తే వీడు నా పైన ప్రేమను నటించాడు. ప్రతి ఆడపిల్లకు తన తండ్రే హీరో. అందుకే మెట్టినింటికి వెళ్ళే ఆడపిల్లకు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అంటారు. తన బిడ్డకు ఎటువంటి కష్టం రాకుండా ఆలోచించే సరైన నిర్ణయం తీసుకుంటాడు. నీ నిర్ణయానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుని అనుభవిస్తున్నాను నాన్న. వీడి బాధలు భరించలేక, నీకు నా మొహం చూపించలేక నలిగిపోతున్నాను నాన్న.
మళ్ళీ జన్మంటూ ఉంటే నీకే కూతురిగా పుట్టాలని ఉంది నాన్న. ఈ జన్మలో నన్ను క్షమించు. ఇట్లు నీ ప్రియమైన కూతురు సీత అని ఉత్తరం చదవగానే ఒక అంబులెన్స్ ఇంటి ముందు వచ్చి ఆగింది. బుడిబుడి అడుగులతో తన తండ్రి గుండెల మీద అల్లారు ముద్దుగా పెరిగిన ఆడపిల్ల అలా విగతజీవిగా ఆ ఇంట్లోకి రావడంతో సుబ్రహ్మణ్యం గుండెలు పగిలేలా రోదించసాగాడు. ఇంటి గీతను దాటే ఆడపిల్లలు ఒక్కసారి వెనకకి తిరిగి చూడండి. అక్కడ మొట్టమొదట మీ తండ్రే కనిపిస్తాడు. ఆ తండ్రి ప్రేమను కర్కశంగా నరికేయకండి. నేను ప్రేమకు వ్యతిరేకిని కాను. సమాజంలో జరుగుతున్న సంఘటనలకు సాక్ష్యం నా ఈ గీత దాటిన సీత. కథ నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.